ఫ్రెండ్స్, భారీ బాంబ్ బ్లాస్ట్, క్రికెటర్లు కన్నుమూత. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పాకిస్తాన్ హద్దులు మీరుతోంది. కాల్పుల విరమణ అమల్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేస్తోంది. తాజాగా పాక్టికా ప్రావిన్స్లో వైమానిక దాడి చేసింది. ఇందులో ముగ్గురు ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లు మరణించారు. వచ్చే నెలలో పాకిస్తాన్ శ్రీలంకలతో జరిగే ట్రై సిరీస్ కోసం క్రికెటర్లు పాకిస్తాన్ సరిహద్దులోని తూర్పు పాక్టికా ప్రావిన్స్లోని ఉర్గున్ నుంచి షరానాకు ప్రయాణించారని ఆఫ్ఘన్ ఆఫ్ఘనిస్తాన్ బోర్డు తెలిపింది. అయితే వారు ముగ్గురు బీర్ సుద్బుల్లా, అదేవిధంగా వార్నులని వెల్లడించింది. వీరితో పాటు దాడిలో మరో ఐదుగురు వ్యక్తులు కూడా మరణించారు. అయితే ఉర్గున్లో క్రికెటర్లు అందరూ కలుస్తారని తెలిసే పాకిస్తాన్ దాడి చేసిందని తాలిబాన్లు ఆరోపిస్తున్నారు. దీనిని పిరికిదా పిరికిదానిగా అభివర్ణించారు. అయితే ఈ దాడి తర్వాత ట్రై సిరీస్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ ఒలిగదలిగిందని ఆ దేశ క్రికెట్ బోర్డు తెలిపింది. కాల్పుల విరమణను ఉల్లంఘించి మరీ పాకిస్తాన్ అర్ధరాత్రి దాడులకు పాల్పడిందని కాబూల్ ఆరోపించింది. దీనిపై తప్పక ప్రతీకార చర్యలు తీసుకుంటామని చెప్పింది. అయితే పాక్టికాలో ఏకంగా మూడు ప్రదేశాలపై పాకిస్తాన్ వైమానిక దాడులు చేసింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.